అందరికీ శుభోదయం అండి. ప్రతి ఇంటిని శుభ్రం చేయడానికి మనకు ఒక వస్తువు అవసరం, అదే చీపురు. ఆ చీపురు గురించి నేను చెప్పే కవిత. ప్రతి ఇంటి మూలన పవలిస్త పదిలంగా, ప్రతి ఇంటి మూలన పవలిస్త పదిలంగా, ప్రతి ఆవిడ కోపాన నన్ను తలుచు సులభంగా, ప్రతి ఆవిడ కోపాన నన్ను తలుచు సులభంగా. దుమ్ము ధూళి కనిపిస్తే నా దూకుడు అంత చూపిస్తా, దుమ్ము ధూళి కనిపిస్తే నా దూకుడు అంత చూపిస్తా. నన్ను వాడని వారు లేరే లేరంట నేను, నన్ను వాడని వారు లేనే లేరంట నేను. ప్రధానితో పాటుగా ప్రతివారి చేత నేను, ప్రధానితో పాటుగా ప్రతివారి చేత నేను, స్వచ్ఛత కార్యక్రమాన ముఖ్య కార్యకర్త నేనంట, స్వచ్ఛత కార్యక్రమాన ముఖ్య కార్యకర్త నేనంట. ఈత కమ్మలతో నేను ఈసడింపుకు లోనైనా, ఈత కమ్మలతో నేను ఈసడింపుకు లోనైనా, కొబ్బరి ఈనెలతోన కొత్తగా తయారైన, కొబ్బరి ఈనెలతోన కొత్తగా తయారైన. అరరే ఆధునిక పరిణామాన చీపురుదే కదా ఫ్యాషన్ అంటే, చీపురుదే కదా ఫ్యాషన్ అంటే. పాలరాతి బండలొస్తే పాతదనం వదిలేశా, పాలరాతి బండలొస్తే పాతదనం వదిలేశా, నెమలి పింఛముల అందంగా చిందులేశా, నెమలి పింఛముల అందంగా చిందులేశా. చీపురుగా సింగారించుకొని, చీపురుగా సింగారించుకొని నేటి అంగట్లో నిల్చున్నా, నేటి అంగట్లో నిల్చున్నా. రోజు అందరి ఇళ్ళలో, రోజు అందరి ఇళ్ళలో శుభ్రతకు వాడుతారు, రోజు అందరి ఇళ్ళలో శుభ్రతకు వాడుతారు. చీపురంటారు నా పేరు చిన్న చూపు చూస్తారు, చీపురంటారు నా పేరు చిన్న చూపు చూస్తారు. మూలనున్న కాని నేను, మూలనున్న నాని నేను ముఖ్యమైన దాన్ని కానా, మూలనున్న కాని నేను ముఖ్యమైన దాన్ని కాదా, నేను ముఖ్యమైన దాన్నే.